అందరికీ నమస్తే అండి. ఎవరు ఊహించనిది, ఎవరు కనిపెట్టనిది మా ks ప్రసాద్ కనిపెట్టేసాడండి. పవన్ కళ్యాణ్ గారు సురేఖ గారితో, అంటే చిరంజీవి గారి భార్యతో అన్న మాటల్ని లిప్ రీడింగ్ ద్వారాగా మనోడు కనిపెట్టేసి పవన్ కళ్యాణ్ గారంట సురేఖ గారితో అన్నను ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి అని అనుకుంటున్నానని చెప్పేసి అని అన్నాడంట. అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఆశీర్వాదం తీసుకోవడానికి చిరంజీవి గారు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళినప్పుడు సురేఖ గారంట, అది కూడా లిప్ రీడింగే, సురేఖ గారు నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి అని సురేఖ గారు అంటే, దానికి సమాధానంగా పవన్ కళ్యాణ్ గారు నేను కాదు అన్నను ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి అని అనుకుంటున్నానని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారిని అన్నారంట. అది లిప్ రీడింగ్ వచ్చిన ప్రతి ఒక్కరికి అర్థమైపోద్ది అని చెప్పేసి అని మా ks ప్రసాద్ మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఈ చిరంజీవి అనే ఆయుధాన్ని ఎలా పదును పెడుతున్నారో చూడండి. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ప్రజారాజ్యం ఇంప్రూవ్డ్ వెర్షన్ జనసేన మీ అందరూ ఒకటే. దీని అన్నిటికన్నా లిప్ రీడింగ్ ఎవరికైనా తెలిసినట్టుంటే పవన్ కళ్యాణ్ గారు సురేఖమ్మకి చిరంజీవి గారికి కాళ్ళకి దండం పెట్టినప్పుడు సురేఖమ్మ నువ్వు ముఖ్యమంత్రి కావాలని ఆశీర్వదిస్తున్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అన్నను ముఖ్యమంత్రి చేయాలని.
అబ్బా
ఎవడు లిప్ రీడింగ్ తెలుస్తున్నాడు అది వేసి చూడండి.
ఏ పిచ్చి తగలట, నీకు బుక్ రీడింగే సరిగా రాదు, లిప్ రీడింగ్ కూడా వచ్చేది నీకు అసలు.
అంటే డెంట్.
ఏమన్నా మతుండి ఏమన్నా మాట్లాడుతున్నావా? ఏమన్నా బుర్ర ఏమన్నా పని చేస్తుందా నీకు అసలు? ఆ ఎలక్షన్ ముందు కూడా అలాగే తగలడ్డా, పొద్దుల పుస్తకాలు పట్టుకొని, ఆ గల్లి పుస్తకాలు ఉంటాయి కదా, కొట్టుకాడు ఇస్తారు పొద్దుల పుస్తకం. చిన్నప్పుడు ఊర్లలో గట్ట గ్రామాల్లోనూ గట్టను ఏదైనా ఒక చిన్న కిరాణా దుకాణం ఉంటే ఒక పొద్దుల పుస్తకం ఉంటుంది. అంటే రోజు డబ్బులు పట్టుకెళ్తారు కాబట్టి ఖాతాలు పెట్టుకుంటారు, నెలకోసారి లేదంటే వారానికోసారి ఇచ్చేలాగా. వాళ్ళు పొద్దుల పుస్తకం ఇస్తారు, గల్లి పుస్తకం, చిన్న పుస్తకం. ఆ పుస్తకం మీద రాసుకొచ్చేసి మునుబాబు సర్వే అని చెప్పేసి రాసుకొచ్చేసాడు. ఆ లెక్కలన్నీ ఇక్కడ చెప్పుకొచ్చేస్తున్నాడు. నేను బుర్ర ఉందా నీకేమన్నా? ఇప్పుడు చిరంజీవి గారిని పావు కింద వాడేస్తున్నారు బీజేపీ వాళ్ళు. ఆయన నాకు అసలు రాజకీయాలు వద్దు ముర్రో, నేను రాజకీయాలకు మళ్ళీ రానని చెప్పేసి ఆయన అంటుంటే, అదే అదేం విశ్లేషణ, అదేం పోయేకాలం నీకు? ఏమైనా సంబంధం ఏమైనా ఉందా అసలు? ఇందుకు కాదు నిన్ను నవ్వుల పాలు అయిపోయింది, నిన్ను జోకర్ అనేది ఇందుకు కాదు. మనం మాట్లాడుతున్నామంటే కనీసం అర్థం ఉండాలి. అన్న మాటలు మాట్లాడితే తప్పులేదు. ఇప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అది కెమెరాలో రికార్డ్ అయింది, అది బయటకు వచ్చింది, అది వైరల్ అయింది, దానిపైన పెద్ద చర్చ జరిగిందనుకో, దాని గురించి నీ మేధస్సుతోటి, నీ మేధావితనంతో, నీ బుర్రలో ఉన్న దరిద్రాన్ని మా మీద రుద్దేసే ప్రయత్నం చేసినా తప్పులేదు. ఏంటి లిప్ రీడింగా? ఏంటి నీకు అది కూడా వచ్చా? లిప్ రీడింగ్ కూడా వచ్చా? నీకు బుక్ రీడింగే రాదు, పైగా నీకు లిప్ రీడింగ్ వచ్చా? అది మేము నమ్మాలా? నువ్వు చెప్పే సొలుగా ఆడెవడో ఆ యాంకర్ కూడా పిచ్చోల్లా ఉన్నాడు. నువ్వు చెప్పంగానే అయ్య బాబా నిజమా, ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు, ఆడికే తెలియదు. అప్పటికప్పుడు ఆ విషయం చెప్పాలన్న సంగతి ks ప్రసాద్కే తెలియదు, ఇంక నీకేం తెలుస్తుంది? ఏమన్నా బుర్రను మాట్లాడుతున్నావు, పనికొచ్చే మాట్లాడా? ఇటు ప్రతి దాని మీద విశ్లేషణే. నిన్న మొన్న చూసాను దేని మీద విశ్లేషణ చేసుకొచ్చాడు. పరమ దరిద్రం, పరమ రోత.
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఎరగదీసి ఎక్కడికో పొడిసేసి తీసుకెళ్ళిపోయాడు. ఏం తీసుకెళ్ళిపోయాడు? ఓకే, నిజంగా అనుకుందాం పోనీ, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాడు, నీ వాదనే, నువ్వు చెప్పే మాటలే అనుకుందాం. ఏమైపోయింది? ఆ చేసిన అభివృద్ధి అంతా ఎక్కడికి వెళ్ళిపోయింది అని అడుగుతున్నాం. కనబడాలి కదండి, కనీసం కంటికి కనబడిన అభివృద్ధి. ఇవాళ పేపర్లో వచ్చింది చూడు, జగన్మోహన్ రెడ్డి ఒక 30 లక్షలకో 32 లక్షల మందికో ఇళ్ల పట్టాలు ఇచ్చేసాడని చెప్పేసి అని చూసావా? అందులో దాదాపు ఒక 9 లక్షల మందికో ఎంతమందికో ఇవాళ పేపర్లో వచ్చింది, 9 లక్షలు ఎంతమందికో పట్టాలు అయితే ఇచ్చారు. కానీ ఆ స్థలం ఎక్కడ ఉందో కూడా ఎవరికి తెలియదంట. అసలు భూమి మీదే లేదు ఆ స్థలం. ఆ సర్వే నెంబర్లు కానీ అది కానీ అసలు స్థలం ఎక్కడ ఉందో కూడా కనబడట్లేదంట. వాళ్ళ గోల, వాళ్ళ గగ్గోలు. అలాంటి ఒకటే కాదు రెండు కాదు, అన్నిటిలోని దోపిడీయే. మీరు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి చేసిన దోపిడీని వీళ్ళు అభివృద్ధి అనుకుంటున్నారు. అది అభివృద్ధి కాదురా నాయనా, దోపిడీ అది. మీకు తెలియడం బాగా అలవాటైపోయి మీకు పనిచేస్తున్నాడు కాబట్టి అంటే మీకు ఎంతో కొంత ఇస్తా ఉంటాడు కదా, దాన్నే అభివృద్ధి అని చెప్పేసి అనుకుంటున్నారు. బహుశా అది ఆగిపోయిందో మరి ఇప్పుడు ఇస్తున్నారు తెలియట్లేదు, కానీ నేను చెప్తున్నా ఉదాహరణకి, మీరు దోపిడీని అభివృద్ధిగా తీసుకొచ్చేసి చెప్పేసి ఆ మాట్లాడితే మద్యం రేట్లు ఎందుకు పెంచారండి? జగన్మోహన్ రెడ్డి 100 రూపాయలు 300లకు అమ్మేస్తే బొగ్గలు కాడికి కూడా నిప్పు తగలా, ఎవరికి నిప్పు తగలేదండి. జగన్మోహన్ రెడ్డి 100 రూపాయలు దొరికే మందుని 300 రూపాయలకి అమ్మేస్తుంటే అసలు ఎవడో కూడా ఏ మేధావి కూడా మద్యం ధరలు అని చెప్పేసి నువ్వు మాట్లాడాలా. అవి ఏమంటే ప్రభుత్వం అమ్మేస్తుంది కదండి, ఆ ఆదాయం ఏదో ప్రభుత్వానికే వచ్చుద్ది, మరి సామాన్యుడు మట్టి కొట్టిపోతున్నాడు కదరా అంటే దానికి సమాధానాలు ఉండేవి కాదు. ఎక్కడ పోద్దండి? ప్రభుత్వానికి లాభం వచ్చింది, మళ్ళీ అయ్యే డబ్బు తిరిగి ప్రజలకు ఇస్తారు, డబ్బు అంతా ఎక్కడికి పోతుంది? అక్కడి నుంచి ఇటు వస్తుంది, ఇటు నుంచి అటు వెళ్ళిపోతుంది. ఇలాగే చెప్పుకొచ్చేవారు. యాజ్ it is ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అలాగే చెప్పుకొచ్చారు. ఒరే 100 రూపాయలు అమ్మేదని 300కి అమ్మేస్తున్నారా, మీ మేధావితనం తగలట, వాటి గురించి మాట్లాడంటారా అంటే ఎక్కడ పోద్దండి డబ్బు అంతాను? ఒకవేళ పెంచారు, ఆడు 300 పెట్టుకున్నాడు, మళ్ళీ డబ్బు అంతా ఎక్కడ పోద్ది? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పథకాల ద్వారా అలాగే ఇస్తున్నాడు కదా. ఓకే అమ్మా, ఇది ఎక్కడ లాజిక్ నాకు అర్థం కాల. అంటే జనం దగ్గర నుంచి దోచేసి మళ్ళీ జనానికి ఇచ్చేస్తారా? ఆ మొత్తం జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు అని చెప్పేసి పొగిడేయాలి ఇక్కడ. నీ మేధావితనం తగలెట్ట, నీకు సరిగా బుక్ చూసి చదవడమే రాదు, నీకు లిప్ రీడింగ్ కూడా వచ్చా? ఇటు లిప్ రీడింగ్. ఆ హడావడిలో వాళ్ళ మొఖాలే సరిగా ఎవడు తీయలేదు, తీయకపోతే ఇంక లిప్ రీడింగ్. ఏమని మాట్లాడాలి నీ గురించి, ఏమనుకోవాలి నాకు అది అర్థం కావట్లా. వద్దు, దయచేసి ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడు మాకు. లేని అంశాలని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మధ్యలో చిరంజీవి గారిని తీసుకొచ్చి ఆయన ఏదో నిన్న మొన్న ఏదో స్టేజ్ మీద మాట్లాడాడు కదా అని చెప్పేసి అని నీ కోడి బుర్ర ఉపయోగించేసి చూసారా చిరంజీవి గారు నిన్న కూడా మాట్లాడేశారు.
అరే మాట్లాడతారండి, తమ్ముడు సక్సెస్ అయితే అన్నగా ఆనందమే కదా, ఆ సంతోషాన్ని పంచుకోవడం తప్పులేదు కదా. దానికి ఏకంగా ఎక్కడి నుంచి ఎక్కడికి మూడేసేసి, ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్ వేసేసి, ఓర్లీ అమ్మ లిప్ రీడింగ్ గిప్ రీడింగ్ ఇంకేముంది, రాష్ట్రానికి చిరంజీవి గారు ముఖ్యమంత్రిని చేస్తారు. ఇంక డైరెక్ట్గా చెప్పు, ఏముంది అందులో, తప్పే ఉంది అందులో, అంతేనా? చిరంజీవి గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారని చెప్పేది ఈయనే. మరో ప్రజారాజ్యంలాగా జనసేన పార్టీ అయిపోద్దని చెప్పేది ఈ పనుడే. ఇంకేమీ లేదు, తెల్లారితోటికి ఎలక్షన్లు వచ్చేస్తే రేపు పొద్దుటికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటాడని చెప్పేది ఈయనే. ఎలా సాధ్యమైపోద్ది అంటే దానికి సమాధానాలు ఉండవు. కనీసం మనం చెప్పేది ఇప్పుడు అతికినట్టన్నా ఉండాలి. ఏదైనా మనం మాట్లాడుతున్నామంటే కాస్త రీజనబుల్గా ఉండాలి. మరీ సంబంధం లేని వ్యాఖ్యలు చేసేసాం అనుకో, నేను పిచ్చోడు అంటారు. మాట్లాడి మాట్లాడి బుర్రపోయిందేమో అని చెప్పేసి నాకు డౌట్ వచ్చింది. నిజంగా చెప్తున్నా నేను, నిజంగా నేనేమనుకుంటున్నానంటే నీకు మాట్లాడి మాట్లాడి బుర్ర పోయిందని చెప్పేసి అని అనుకుంటున్నా. ఏమైనా సంబంధం ఉందా అసలు? అంటే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేసి లేదంటే జనాల దగ్గర దోసి సంక్షేమ పథకాలు పనిచేస్తే సరిపోద్దా? ఇక్కడ చదువుకున్నాడు ఉద్యోగాలు అవసరం లేదా? పక్క రాష్ట్రం బ్యాగులు పెట్టుకుని పోవాలా? పైగా ఇక్కడ మీరు వచ్చి ఏదో ఉపన్యాసాలు సొల్లుకోరు మాకు చెప్పడమా? సాక్షిలో కూర్చుంటే ఒకలాగా, బయట కూర్చుంటే ఒకలాగా, నువ్వు మాట్లాడితే ఒకలాగా, అది దేనికి దేనికి సంబంధం ఉండదు. ఎందుకు మాట్లాడుతావు నీకే అర్థం అవుతావు. ఇకనైనా దయచేసి ఈ పనికి మాన చిల్లర మాటలు మానే. నీకు లిప్ రీడింగ్ రాదు, బొక్క రీడింగ్ రాదు, నాకు తెలుసు ఆ విషయం. మనం ఏదో వచ్చిన స్క్రిప్ట్ చదివిస్తే గొప్పే, అది చదవలేక కదా గుర్తుపెట్టుకోవడానికి గుర్తుపెట్టుకోలేక ఆ పొద్దుల పుస్తకం మీద రాసి మరీ చదివేసావు. చదివేసావా? ఏమైంది? అక్కడ అలా అయిపోద్ది, ఇక్కడ ఎలా అయిపోద్ది, ఇక్కడ అలా అయిపోద్ది, అక్కడ ఎలా అయిపోద్ది, ఆడు అలా చేసేస్తాడు, ఈడు ఇలా చేసేస్తాడు, ఈడు ఇలా చేసేస్తాడు, ఆడిపోవడం డబ్బు కూడా ఈడికి ఇస్తున్నాడు. మరి నువ్వో మనకు మనం కూడా అనుకోవాలి కదండి. ఇటు వాళ్ళకన్నా గొప్పవాళ్ళమా మనం, వాళ్ళకన్నా గొప్పవాళ్ళమా మనం? ఇప్పుడు నిన్ను ఎవడో ఒకడు అంటాడు కదా, నిన్ను కూడా ఎవడో ఒకడు అంటాడు కదా అంట. దయచేసి ఇగో ఇలాంటి పిచ్చ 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 మాటలు మాట్లాడి అభిమానుల మధ్యనో కార్యకర్తల మధ్యనో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయి మాకు. అది నీకు మంచిది కదా, గుర్తుపెట్టుకో బాగా.